ఈ ఈ అమ్మాయి శ్రేష్టి వర్మ గురించి ఎప్పుడు కూడా నేను పేరు తీసి మాట్లాడలే. బిగ్ బాస్కి వెళ్ళిన టైంలో జరిగింది వీళ్ళ గోలంతా.
ఓకే.
బిగ్ బాస్కి వెళ్ళిన తర్వాత నేను వచ్చిన తర్వాత కూడా ఎప్పుడు ఆవిడ గురించి పేరు తీసి మాట్లాడలే. జానీ మాస్టర్ జానీ మాస్టర్ అంతే, ఆయన గురించి మాట్లాడాను తప్ప ఆవిడ పేరు ఎప్పుడు తీయలే. కానీ ఎప్పుడైతే ఆవిడంతటికి ఆవిడే మీడియా ముందుకు వచ్చి ఆవిడ ఇంటర్వ్యూ ఇచ్చిందో అప్పుడు ఆవిడే అందరికీ లైసెన్స్ ఇచ్చింది మాట్లాడుకోవడానికి.
హ్మ్.
నేను శ్రేష్టి వర్మ, నేను ఫైటర్, నేను మాట్లాడతా, ఇగో వాడట్లా వీడిట్లా, జానీ మాస్టర్ అట్లా, వాళ్ళ ఆవిడకి సిగ్గుందా, ఇట్లా అంతా మాట్లాడేసింది.
హ్మ్.
మాట్లాడి కొన్ని క్వశ్చన్స్ కూడా రైజ్ చేసింది. మరి సమాధానాలు చెప్పాలి కదా.
హ్మ్.
మరి నేను చెప్పా, నీకు పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగేళ్ల షోకి నువ్వు మైనర్ అయినప్పుడు ఎట్టా వెళ్ళావు? దొంగ సర్టిఫికేట్ పెట్టి వెళ్ళావా? వెళ్ళడానికి నీకు ఏజ్ పద్దెనిమిది దాటింది, కేసు పెట్టడానికి నీకు పద్దెనిమిది కన్నా తక్కువ అయిపోయిందా?
ఓకే.
నువ్వే కదా మనం అడిగింది సాక్ష్యాలు చూపించి గట్టిగా. ఆఫీస్ బాయ్తో ఏం మాట్లాడావు? ఇంకో గొప్ప విషయం ఏంటంటే ఆవిడ నా మీద కేసు పెట్టి మంచి పని చేసింది. ఎంత మంచి పని తెలుసా ఇది?
హ్మ్.
ఆవిడ ఎఫ్ఐఆర్ ఇప్పుడు ఒక సాక్ష్యం. శ్రేష్టి వర్మ నా మీద పెట్టిన ఎఫ్ఐఆర్ ఏదైతే ఉందో అది ఒక సాక్ష్యం.
ఎల్ ఓకే.
ఇప్పుడు ఏమంటుంది దాంట్లో, నా పర్సనల్ కాల్ రికార్డింగ్ అతను బయట పెట్టాడు అని ఒప్పుకుంది. అంతేగాని ఒక ఫేక్ రికార్డింగ్ తీసుకొచ్చి నా ఇమేజ్ని డ్యామేజ్ చేస్తున్నాడు అని చెప్పాల. దీన్ని బట్టి ఏమర్థమైంది నీకు? అది నాదే అని ఈవిడ సర్టిఫై చేసింది.
దాంట్లో మాట్లాడింది నేనే.
దీనికి ఇంకా ఏ ఫారెన్సిక్ వాళ్ళు అక్కర్లా.
హ్మ్. అవును.
లేదు నాది కాదనుకో, దీనికి పెద్ద ప్రాసెస్, చాలా సింపుల్గా తెలిపోలే.
ఓకే. హ్మ్.
ఇప్పుడు దాంట్లో ఉన్నదంతా నిజం అనేది అర్థమైపోయింది. పోన్లే, శేఖర్ భాషకి పోతే కోర్టుకి వెళ్ళి ఒక ఫైన్ కట్టుకుంటానో లేకపోతే ఏదో జరుగుతుంది బయటపెట్టి అని. ఇంకోటి కూడా ఉంది, ఈ ఈ నా మీద పెట్టిన సెక్షన్స్ ఏవైతే ఉన్నాయో అసలు దీనికి సంబంధం లేని సెక్షన్లు. కానీ ఇంకోటి, ఆవిడ బయటకు వచ్చి ఆవిడ శివతాండవం చేస్తూ నేను మాట్లాడతా, నేను తిడతా, బయట నా గురించి ఎవరు మాట్లాడకూడదా అనే హక్కు లేదు.
హ్మ్.
ఫస్ట్ పాయింట్, నీ గోప్యతనే చాలా ఇంపార్టెంట్ అని నీ పేరు కూడా బయటకు రానివ్వకుండా పెడతారు మామూలుగా ఇటువంటి కేసెస్లో.
ఓకే.
నువ్వే బయటకు వచ్చేసి నువ్వే పుల్ డ్యాన్స్ చేసేసి ఏయ్ మీరెవరు చూడకూడదంటే కుదరదు కదా. ఇంకొకటి ఏంటంటే ఆవిడ ఆ వీడియో పెట్టిన తర్వాత నాలాగా కొంత వందల మంది కామెంట్లు పెట్టారు కింద. ఆవిడ తిడుతూ కామెంట్లు పెట్టిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది పొగుడుతూ కామెంట్లు పెట్టిన వాళ్ళు, కొంతమంది వీడియోలే చేశారు ఏకంగా, నీకు బుద్ధి ఉందా, నీకు సిగ్గుందా అని చెప్పి తిట్టుకుంటూ.
హ్మ్.
ఎవ్వరి మీద కేసు పడదు, ఓన్లీ శేఖర్ బాషా మీద. ఎందుకు? ఎందుకంటే ఆవిడ కేసు పెట్టేటప్పుడు అదే పిఎస్లో ఆవిడ పక్కన, అది మరి యాదృచ్ఛికమా, లావణ్య కూడా కూర్చొని కుక్క పిల్లని పెట్టుకుని పాపం.
హ్మ్. ఓకే. ఎవరైతే ఆ బాధితురాలున్నారో ఆవిడ పక్క కూడా లావణ్య ఉంది.
సో ఈవిడే తీసుకెళ్ళి పెట్టించిందా?
శేఖర్ బాషా ఎవరైతే పడని వాళ్ళు ఉన్నారో, లేకపోతే మాట్లాడుతున్న వాళ్ళు, ఫైట్ చేస్తున్న వాళ్ళు ఉన్నారో, వీళ్ళందరినీ ఒక చోట చేర్చి యుద్ధం చేయాలని చూస్తుందా లావణ్య?
యుద్ధం కాదు, లేపేద్దామనే చూస్తున్నారు కదా, ఏకంగా చంపేద్దామనే చూస్తున్నారు కదా.
ఆ? హ్మ్? అలాంటి పరిస్థితి ఉందంటారా? లేపేసే అంత దమ్ము ధైర్యం లేకపోతే పోలీసులు చేతిలో ఉన్నారనో అలాంటి ప- అలాంటి చేసే ఛాన్సెస్ ఉందని మీరు ఏమైనా భా- భావిస్తున్నారా?
వాళ్ళ ఐడియా కూడా చూడు, అక్కడ జడ్చర్ల సమాధి దగ్గర లేపేస్తే అంటే ఆ పొలం వాళ్ళ మీదకి వెళ్ళిపోతుంది, ఆ అమ్మాయి వాళ్ళ మీదకి వెళ్ళిపోద్ది అంట, వాళ్ళ అన్నయ్య మీదకి వెళ్ళిపోద్ది ఈ కేసు
హ్మ్. అంటే పోలీసులంటే మరీ అట్లాగా ఏమైనా కనిపిస్తున్నారా? అంటే లేకపోతే ఎందుకంటే ఎవిడెన్స్ అవ్వచ్చు. ఇప్పుడు ఏదైనా మర్డరో లేకపోతే ఇంకోటి ఏదైనా జరిగితే సెకండ్స్‌లో తెలిసిపోతుంది. లేకపోతే ఎవరేంటి అనేది. మరీ పోలీసులంతా పిచ్చోళ్ళలాగా అనిపిస్తున్నారా? లేకపోతే వీళ్ళు వీళ్ళు ఏదో రకంగా ఏదో చేసి వదిలించుకునే ప్రయత్నమా? అంటే ఏం చెప్తారు?
అనిపిస్తున్నారు కదా. అమాయకుల మీద కేసు పెడుతున్నారు కదా. ఇవాళ వచ్చి రాజ్ తరుణ్ అమాయకుడు, నేను కేసు వాపస్ తీసుకుంటాను, రాజ్ తరుణ్ మంచోడు అని చెప్తుంది కదా.
హ్మ్.
మరి ఒక అమాయకుడి మీద కేసు పెట్టగలేదు కదా అంత ఈజీగా. సార్ నాకు అన్యాయం జరిగిపోయింది సార్ అని పోలీస్ స్టేషన్కి వెళ్తే అయ్యో ఆడు కూతురికి అన్యాయం జరిగిపోయిందని ఆయన పెట్టేస్తే
హ్మ్.
కదా. మరి పిచ్చోళ్ళు అనుకోవట్లేదా వాళ్ళు?
హ్మ్.
అదే నార్సింగి పిఎస్లో అదే నార్సింగి పిఎస్లో మూడు నెలల క్రితం పెట్టిన కేసు వేరే వాడు నా మొగుడు అని చెప్పి పెట్టిన కేసు, వేరే వాడు నేను ప్రేమించుకున్నామని పెట్టిన కేసు ఏమైంది?
ఓకే.
కట్ చేస్తే మూడు నెలల తర్వాత ఈయన నా మొగుడు అని చెప్పి పెట్టిన కేసు, అదే ఆఫీసర్.
ఓకే.
ఎలా? How?
Okay. Lavanya next step ఏంటి? అంటే ల- రాజ్ తరుణ్‌కి సంబంధించి రాజ్ తరుణ్ మంచోడు, చిన్నోడా క్షమించు అని అయిపోయిన తర్వాత లావణ్య ఎలా ముందుకెళ్తది ఏంటనేది మళ్ళీ ఇప్పుడు టార్గెట్ కూడా బ- శేఖర్ బాషానేనా?
ఇప్పుడు ఈవిడ కేసు కొట్టేస్తే పరువు పోద్ది, అదే కదా సింపుల్గా.
ఆ! హ్మ్.
నేనే కేసు తీసేసాను చూసారా, నేను ఎంత మంచిదాన్ను, నా ఉదార స్వభావం, నేను క్షమించేశాను అన్నట్టుగా.
ఓకే.
అదే
ఒకటి ప- ఆహ్, శేఖర్, ఎందుకంటే అతుల్ సుభాష్ కేసు అవ్వచ్చు, సంచలనంగా ఉన్న కేసు అది. దాంతోపాటు చాలా జరుగుతున్నా కానీ ఇంకా కూడా మగాడు ఏదన్నా హెరాస్మెంట్కి సంబంధించో లేకపోతే ఇలాంటివి కూడా జ- వచ్చి ఒక పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెట్టే తీసుకోలేని పరిస్థితి కనిపిస్తుంది. నిజంగా ఈ మారే అవకాశం ఉందంటారా? ఎందుకంటే లేకపోతే మీలాంటి వ్యక్తులు ఎవరో ఏదన్నా చేంజ్ చేద్దాం, ఏదన్నా ఒక ఒక ముందుకు ఒక అడుగు ముందుకేద్దాం అని చెప్పి వెళ్తున్నా కానీ వెయ్యనీయకుండా ముందుకెళ్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అసలు ఫ్యూచర్లో కానీ ఎప్పుడైనా కానీ మగాళ్ళ హక్కులకు సంబంధించో లేకపోతే వీటి దానికి సంబంధించో వాటిని నిజంగా హక్కులుగా భావించే న్యాయస్థానాలు లేకపోతే చట్టాలు ఉంటాయని మీరు భావిస్తున్నారా?
రావాలి.
ఆ?
ఎందుకంటే సి ఒక్క మగాడు కొలాప్స్ అయిపోతే కొలాప్స్ అయిపోతే ఫ్యామిలీ మొత్తం. ఇప్పుడు జానీ మాస్టర్ని జైల్లో పెడితే అక్కడ మగాడు మాత్రమే కాదు, ఒక కుటుంబం కుటుంబం కొలాప్స్ అయిపోయింది. ఇద్దరు పిల్లలు, చంటి పిల్లలు, వాళ్ళ ఆవిడే పోలీస్ స్టేషన్ చుట్టూ కోర్టుల చుట్టూ తిరుగుతూ పాపం ఆవిడే, పిల్లలు ఎంత నరకం అనుభవించారు వాళ్ళు, ఫ్యామిలీ కొంపలు కూలుస్తున్నారు కొంతమంది.
హ్మ్.
సో మగాడు తప్పు చేస్తే శిక్షించడం తప్పే లేదు, కానీ సెక్షన్లు వాడుకొని అమాయకమైన మొగాళ్ళని చట్టాల్లో ఇరికిచ్చి వాళ్ళ జీవితాలను నాశనం చేద్దాం అనుకుంటే మాత్రం మనం చట్టాలను మార్చుకొని సిస్టమ్ని మార్చుకోకపోతే రేపు ఫ్యూచర్లో ఇది మగజాతికే పెద్ద ఉరితాళ్లాగా మారుతుంది. ఒక అతుల్ సుభాష్ కావచ్చు, లేకపోతే రీసెంట్గా అక్కడ మన తెలంగాణలో ఒక ఎస్ఐ సూసైడ్ చేసుకుని చచ్చిపోయింది కావచ్చు, ఢిల్లీ దగ్గర ఒక బేకరీ ఓనర్ సూసైడ్ చేసుకుని చచ్చిపోవచ్చు.
ఓకే.
ఇలా చాలామంది four ninety eight A, four ninety three, three seventy six మూడింటిని ఎంత మిస్యూజ్ చేస్తున్నారు ఇది అందరికీ తెలిసిందే, ఓపెన్ సీక్రెటే. కానీ ఏంటంటే కొంతమంది పోలీసులు, అందరూ కొంతమంది డబ్బుల కోసం వీళ్ళు పెడితే కేసు పెట్టించుకుంటారు, ఎంతో కొంత ఇవ్వు, నీకు సెక్షన్ తగ్గిస్తాను, లేకపోతే ఇది కోర్టులు, లాయర్లు ఇవన్నీ నడుస్తున్నాయి.
ఓకే.
ఒక అమాయకుడి రక్తం పీల్చి బతుకుతున్నారు వీళ్ళు.
ఓకే. కరెక్టే. మీరు మాట్లాడుతుంది కరెక్టే. నేను ఆహ్, ఏకీభిస్తాను ఆహ్, శేఖర్. దాంతో పాటు తెలుగు రాష్ట్రాలు అవ్వచ్చు, దేశాల్లో కూడా చాలామంది ఆడపిల్లల మీద అత్యాచారాలు జరుగుతున్నాయి. చిన్న పిల్లల్ని మడ్ ఆహ్, మానభంగం చేసి చంపేస్తున్నారు. స్కూల్‌కెళ్తున్న పిల్లల్ని బయటకొస్తే ఇంటికొస్తో రాదో తెలీదు. ఆడవాళ్ళ మీద గృహహింస చేస్తున్నారు మగవాళ్ళు. నిజంగా అలాంటి ఎక్కువ శాతం ఇలాంటి అంతకుముందు చూసారు కాబట్టి అలాంటి చట్టాలు వచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. కానీ ఇప్పుడు చూస్తే అలాంటి పరిస్థితి లేదను. అలాంటి వాళ్ళు ఇప్పుడు కూడా ఆడవాళ్ళ మీద జరుగుతున్నాయి. అంటే ఓన్లీ మగవాళ్ళకి అన్యాయం జరిగితేనే శేఖర్ బాషా వస్తాడా? ఆడవాళ్ళకి సంబంధించి వీటికి శేఖర్ బాషా ఎందుకు మాట్లాడడు? అంటే ఏం చెప్తారు?
మీరు మీరు గమనిస్తే నేను జానీ మాస్టర్ కన్నా వాళ్ళ మిసెస్ పక్షానే గట్టిగా నించున్నాను.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇక్కడ అన్యాయం జరిగింది జానీ మాస్టర్ కన్నా వాళ్ళ ఆవిడకే.
హ్మ్.
నిజానికి జానీ మాస్టర్ది కొద్ది గొప్ప తప్పు ఉంది. ఆయన ఈ నేరం చేశాడని నేను రేపులు చేయడాలు లేకపోతే పోక్సోలు అది కాదు, ఆయన చేసింది ఈవిడికి ద్రోహం చేశాడు, ఆవిడికి కాదు ద్రోహం చేసింది, ఈవిడికి ద్రోహం చేశాడు.
హ్మ్.
ఏమన్నా శిక్షించాలనుకుంటే ఈవిడ చేయాలి, ఇంకా నోబడి హ్యాస్ అ రైట్ కదా. సో ఆవిడ సంసారం నిలబడాలంటే ఆవిడికి ఏది చట్టం.
అంటే నాణ్యానికి ఒకవైపునే చూస్తున్నారా? ఇప్పుడు శ్రష్టి వర్మ కూడా ఉంది. తను కూడా నాకు తెలియని వయసులో నన్ను ఇలా చేశారని చెప్పిన మాటలు. అటువైపు నుంచి నీకు ఏదైనా ఒక మంచి లేకపోతే అలాంటిది ఏదన్నా కనిపించలేదా శేఖర్?
తెలియని తెలియని వయసు అంటే ఆవిడ చెప్పేది ఏంటంటే పద్దెనిమిది ఏళ్ళ కన్నా లోపల.
హ్మ్. హ్మ్.
బట్ మరి తెలియని వయసులోనే నువ్వు జనాలను ఎలా మోసం చేసి డీజోడీలోకి ఎలా వచ్చావు, అంత తెలిసిందానివి.
ఓకే.
మీ అమ్మ ఏం చేసింది నువ్వు దాంట్లోకి వచ్చినప్పుడు? ఇవన్నీ కూడా తప్పించుకోవడానికి వేసుకునే మార్గాలు.
హ్మ్.
కానీ చాలా క్లియర్ కట్గా ఏంటంటే ఇప్పుడు నువ్వు ఒక వ్యక్తితో కొన్నాళ్ళు ట్రావెల్ చేసి అన్ని రకాలుగా వాచ్లు ఉంగరాలు మార్చుకొని సినిమాలకి వెళ్ళి షికార్లకి వెళ్ళి టూర్లకి వెళ్ళి అన్ని రకాలుగా సన్నిహితంగా ఉండి సడన్గా ఒకరోజు వచ్చి వీడు నన్ను రేప్ చేశాడంటే అది
హ్మ్.
ఊరికే అలా పెట్టేయకూడదు.
అది కరెక్ట్ కదా! హ్మ్.
సో అది నా పాయింట్. అంతేగాని మీరు చెప్పినట్టు అక్కడెక్కడ ఆ చిన్నపిల్లల మీద అత్యాచారాలు అట్లాంటి వాళ్ళని అస్సలు స్పేర్ చేయకూడదు, నరికి అవతల పడేసిన తప్పలేదు.
అవును. ఓకే. హ్మ్.
కానీ ఇటువంటి వాళ్ళు చక్కగా బాయ్ ఫ్రెండ్స్తో తిరిగేసి రిలేషన్లో ఉన్న నాళ్ళు ఉండి సడన్గా ఇప్పుడు సింపుల్ ఎలా చెప్తానంటే, పెళ్లి చేసుకున్నారు, తేడా ఒకటే, పెళ్లి చేసుకుని కాపురం చేసేవాళ్ళు, పెళ్లి చేయకుండా కాపురం చేసేవాళ్ళు.
ఓకే. హ్మ్. హ్మ్.
పెళ్లి చేసుకోకుండా కాపురం చేయడం వల్ల ఏంటంటే ఏదో ఒక రోజు ఆవిడ వెళ్ళి మీ మీద రేప్ కేసు పెట్టచ్చు. పెళ్లి చేసుకోవడం వల్ల మీకు వచ్చే ఒకే ఒక సేఫ్టీ ఏంటంటే ఈవిడే మీ మీద రేప్ కేసు పెట్టలేదు. అది కూడా పెట్టచ్చు, గట్టిగా మాట్లాడుతుంది, మార్షల్ రేప్ కూడా ఉంది.
ఓకే.
కాకపోతే ఈవిడేం చేస్తుంది, గృహహింస పెడుతుంది,
హ్మ్.
ఫోర్ నైంటీ ఎయిట్ ఏ అది.
ఓకే.